నమస్తే అండి, నేను రోజా. అమరావతిపై విష ప్రచారం చేస్తున్నారు. నిన్న వర్షానికి గాను గత 2 రోజులుగా అమరావతిలో వర్షాలు అయితే పడుతున్నాయి. అంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. దీంతో మొన్న ఏ అయితే పునాదులు ఉన్నాయో, ఇంతకుముందు పునాదులు తవ్వి ఐకానిక్ టవర్స్కి కావచ్చు, అదేవిధంగా హైకోర్టుకి సంబంధించి కావచ్చు, మిగిలిన బిల్డింగ్లకు సంబంధించి కావచ్చు, ఏ అయితే పునాదులు తవ్వినారో ఆ పునాదుల్లో వచ్చేసి నీళ్లు నిలబడినాయి అనమాట. ఇక దీంతో amaravati మరోసారి మునిగిపోయింది. నాకు తెలియక అడుగుతా, ఆ బిల్డింగు 50 అంతస్తుల బిల్డింగ్ వేయాలంటే పునాది లోతు ఎంత తీయాలి తెలుసా? దాదాపు 20 మీటర్ల లోతు తీసినట్టున్నారు వాటిని. 20 మీటర్ల లోతు, 20 మీటర్ల లోతు తీస్తే అక్కడ నీళ్లు నిలబడకుండా ఏం నిలబడుతుంది వర్షం మంచిగా పడితే? అదే ఉన్నా దాని ఫౌండేషన్ అంతా కూడా క్లియర్ అయిపోయి పైకి వచ్చేస్తే, మొత్తం కూడా పూర్తి చేస్తే నీళ్లు నిలబడి అంటే ఒక అర్థం ఉంది. అసలుకి నాకు తెలియక అడుగుతా, ఈ రోజుకి కూడా amaravati మునిగిపోద్ది, amaravati మునిగిపోద్ది, amaravati మునిగిపోద్ది అంటున్నారు. అసలు amaravati మునగడానికి అక్కడ ఏముంది? ఎలా మునుగుతుంది amaravati? మునిగేదేదో ఏ రోజైనా గత 20 సంవత్సరాల్లో ఏ రోజైనా అమరావతిలో ఫ్లడ్స్ వచ్చేసినాయి, amaravati మునిగిపోయింది, amaravati పరిసర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి ఎక్కడైనా ఉందా? ఉండదు. కానీ ఏంటంటే వీళ్ళు amaravati మొన్న కృష్ణా రివర్కి ఫ్లడ్స్ వస్తేనే amaravati మునగలా. amaravati మహా అయితే మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఎక్కడైతే ఉందో అక్కడ వరకు నీళ్ళు వచ్చినాయి అంతే. amaravati ఎక్కడా కూడా మునగలా, అసలు కోర్ క్యాపిటల్ అసలు మునగలా. వీళ్ళు ఎలా విష ప్రచారం చేస్తున్నారు? ఒకడు అంటాడు amaravati మునిగిపోద్ది అంటాడు, ఇంకొకడు అంటాడు అది కమ్మోళ్ళ రాజధాని అంటాడు. అసలు అక్కడ భూములు ఇచ్చినటువంటి క్యాస్ట్ పరంగా చూస్తే ఎంత ఇచ్చినారు తెలుసా? ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ దాదాపు 30%, బీసీలు 20%, ఓసీలు 10%, మిగిలిన కమ్యూనిటీలు దాదాపు 5 నుంచి అలా లెక్కేసుకుంటా పోతే మెజారిటీ వచ్చేసి అక్కడ బీసీ ఎస్సీలు ఎక్కువ ఉంటారు. కానీ అదొక కమ్మోళ్ళ రాజధాని, వరదొత్తే మునిగిపోద్ది. 5 సంవత్సరాల పాటు ఇష్టం వచ్చినట్టుగా ఆ ఫౌండేషన్ మొత్తాన్ని కూడా ఐకానిక్ టవర్స్ బిల్డింగ్స్ ఏవైతున్నాయో, 49 అంతస్తులు 39 అంతస్తులు బిల్డింగ్లు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన ఫౌండేషన్ 5 సంవత్సరాల పాటు నీళ్ళలో నానబెట్టినారు. కొన్ని వందల కోట్ల రూపాయలు దాంట్లో పోశారు. వర్షం పడి నీళ్ళు వస్తే కూడా దాని మీద కూడా విష ప్రచారం జరుగుతున్నారంటే ఎలా చూడాలి దీన్ని? ఇదేం రాజకీయం? గత 5 సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా వేయకపోగా ఈ రోజున మరోసారి విష ప్రచారాలా? సిగ్గుపడాలి. మన రాజధాని లేదని చెప్పేసి స్టాండప్ కమెడియన్లు కూడా కామెడీ చేసినటువంటి పరిస్థితి నుంచి మనకంటూ ఒక రాజధాని డెవలప్ అవుతుంది. అది ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలు రాజకీయ పార్టీలకు అతీతంగా ఎలాగో నిర్మిస్తున్నారని చెప్పేసి చెప్పుకోవాల్సింది పోయి, కాదు కాదు అది కమ్మోళ్ళ రాజధాని, అది కేవలం చంద్రబాబు రాజధాని, వాళ్ళ వంది మాగదుల రాజధాని. ఏమి రాజధాని? దీన్ని కంప్లీట్ చేయనివరా? మనకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు వద్దా? జీవితాంతం రాజధాని లేని దేశ రాష్ట్రంగా చెప్పుకుందామా? రాజధాని కడుతున్నారు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతారు, 49,000 కోట్ల విలువైనటువంటి పనులకు మొన్న మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి ఇది తప్పు పనిగానో లేకపోతే మునిగిపోద్ది అన్నట్టు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి.